కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మందాలమాలం కులితాలకాలేకపాలమాలాం శశేఖరాయ దిగంబరాయ చ దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ.
మేటిగిరి మేరును విల్లుగా దాచిన వాటంగా త్రిపుర సంహార జగదావన కోటి రవి తేజము చాటగను చోద్యము సూటిగా జూపుమా కామితము దీర్చుమా కాశీ విశ్వేశ్వర కరుణతో గావర జై జై జయ మంగళం శంకర శుభ మంగళం ఈశ్వర హారతిని గునుమా పరమేశ్వర హారతిని గునుమా పరమేశ్వర.
పొసగు శిరమును నుంచవే కుందర వదను గురునిశిగను కుసికమాలిక జుట్టరే మందగమనరు మల్లె పువ్వుల మాలికల మెడలెయ్యవే సందేహించక గురుని పైన సన్నజాజులు జల్లవే అల కిరీటము గురుని శిరమున అతిశయంబు నుంచవే చలువు మీరా కంఠమందున చంద్రహారము నెయ్యవే చలియ కుండల కంకణంబుల చౌల కణమున బెట్టవే గల్లు గల్లున పాదములపై గజ్జలెందులు గట్టవే ధూపములకు స్నానములు చేయించవే పావనంబగు విశ్వకర్మనకు పట్టు వస్త్రం గట్టవే బ్రహ్మ భావాలంబగురునకు బ్రహ్మసూత్రములియ్యవే సోమకాంతులు మనులు చెక్కిన సొమ్ములను ధరించవే బిందునాదా కలలు మూడు విభూతి రేఖలు దిద్దవే వందనమున గంధమాదే వనరు లక్షంతలు జల్లవే చందనా గురు పరిమళములు చెలిగమేనిపై బొయ్యవే అందమనచును గంధమాదే వనరు లక్షంతలు జల్లవే పొందున చూడగా లోకవాసన విడిచి కనుగవ లోకమందున చూడగా ఏకమనచును బ్రహ్మతేజము ఏకరీతిని నిలుచుగా అనుదినంబు పూర్ణతరమని ఆవహించుచు నిలువవే ఆనందధామమనచు ఆచమాన్యములియ్యవే అనుసరించు సత్యమునకు అర్ఘపాద్యములియ్యవే అనుభవందే సిద్ధమనచును.
నందికేశ్వర భగవాన్ की జై. నందికేశ్వర భగవాన్ की జై. ఓం నమః శివాయ. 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 నందికేశ్వర భగవాన్ की జై. నందికేశ్వర భగవాన్ की జై. ఓం నమః శివాయ. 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 నందీశ్వర భగవాన్ की జై. ఓం నమః శివాయ. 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 ఓం నమః.
అదైపోతుంది, నువ్వు మోక్షాన్ని దూరం చేసుకుంటున్నావు, ఇంత సాహసం అవసరమా? నీ దృష్టి రాముడి మీద పెట్టు. ఈ శరీరం అంటే ఏంటి? రక్త మాంసాలతో నిండినటువంటి. ఇంకా కొన్ని సంవత్సరాలు అయితే నేను బక్కగా అయిపోతా, నా అందమంతా పోతుంది, నీ అందమంతా పోతుంది. రక్త మాంసాలు ఒకవేళ ఈ చర్మం కనుక నాకు లేకపోతే ఈ రక్త మాంసాల్ని, బొక్కల్ని నువ్వు ప్రేమించగలుగుతావా? అశాశ్వతమైనటువంటి అందం కోసం శాశ్వతమైనటువంటి రాముడి యొక్క సాన్నిధ్యాన్ని నువ్వు
నా గురువు ఎవరు అసలు? నాకు అడుక్కున్న దానికి ముక్తి మార్గము ఉదయ మహారాజే చెప్పిండు నాకు. గురువు అంటే నాకు మంత్రం తెలియదు, ఏం చెప్పలే. నేను రోజు అడుక్కొని తీసేసేవాడిని. రోజు 5 ఇళ్ళు అడుగుతున్నా, 3 ఇళ్ళు దానం, 2 ఇళ్ళు నా కోసం అనగానే అప్పుడు ఆయన జ్ఞానోదయం కలిగి మళ్ళా యథావిధిగా మళ్ళా నందిపేట వచ్చేసిండట. ఇక ఆయన వచ్చే వరకల్లా ఆయనకు ఎన్ని సాగతాలు మన నందిపేట
చేసినంత పుణ్యం వస్తుందంట. సులభంగా పుణ్యాన్ని సంపాదించుకోవడానికి మార్గం హనుమాన్ చాలీసా. ఇటువంటి చాలీసా రావడానికి సంబంధించిన ఒక కథ చెప్తాను. పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు, దాదాపు పెద్దలకు కూడా ఈ కథ తెలిసి ఉండదు అని అనుకుంటే ఎవరైనా తెలిస్తే కూడా మంచిదే, మళ్ళొకసారి స్మరణ చేసుకుంటే మంచిది. కాబట్టి హనుమాన్ చాలీసా ఎట్లా ఉద్భవించింది, ఇన్ని రకాల స్తోత్ర
2 ఇళ్ళని నీ శరీరానికి ఖర్చు చేయి, 3 ఇళ్ళని దానం చెయ్యి అని చెప్పిండట. అనగానే సరే సరే అని అంతకంటే ముందు ఏం భిక్షం చేస్తే మన ఊళ్ళో అంటే స్నానం చేసిన వేసిండ్రు, స్నానం చేయకుండా వేసిండ్రు, పాసి నోటు వేసిండ్రు. ఇంటి ముందరికి రాగానే ఆ
నా కోసం ఇంత ఉధృతంగా పడుతున్నటువంటి యమునా నదిని దాటి వర్షంలో ఇంత సాహసం చేసి వచ్చినావు కదా, నా మీద ఉన్నటువంటి ఈ ప్రేమలో ఒక 10% అన్నా రాముడి మీద చూపిస్తే నీకు మోక్షం వచ్చేది కదా. ఎందుకంటే ముందు రాముడే సర్వస్వంగా భావించిన నువ్వు ఇవాళ నా అందానికి అన్ని రెట్లు వస్తుంది. కాబట్టి హనుమాన్ చాలీసా పారాయణము సామూహికంగా గత 55 వారాలుగా ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి కమిటీ సభ్యులకు, వారికి సహకరించినటువంటి వాళ్ళందరికీ కూడా ఒక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్. హనుమాన్ చాలీసాలో ఉన్నటువంటి 40 దోహాలకి ఎంత ప్రత్యేకత ఉంది అంటే, ఒక్క కాదు, కలియుగంలో అత్యంత సులభంగా మోక్షాన్ని ఇచ్చే తారక మంత్రం రామనామము. ఆ రామనామాన్ని, రామనామ సంకీర్తన కోసమే జీవితాన్ని జీవించినటువంటి వ్యక్తి హనుమంతుడు. ఆ హనుమంతుని గుణగానాలను సామాన్యమైనటువంటి ప్రజలకి అర్థమయ్యే విధంగా
అందరు చేయలేకండి, అందరు గొప్ప వాళ్ళు. రైట్, ఓకే. కాబట్టి మీరు జాగ్రత్తగా వినండి. దించండి చేయి.
పులిహోర పెట్టద్దు ఇలా.
ఇక్కడ మనం ఎందుకు ఏకమయ్యాము? హనుమాన్ చాలీసా పారాయణం 55వ వారం పూర్తి చేసుకున్నాం. ఈరోజు 55వ వారం. బ్రహ్మాండంగా మీరందరూ ఆ కమిటీ సభ్యులందరికీ
మనం కాబట్టి చిన్న వ్యక్తి ఒక మాట అంటే మనం కొంచెం బాధపడతాం అని అయ్యగారు ఆలోచిస్తున్నాడు. ఏం ఆలోచించక నాయన, అయ్యా నాకేంది, నాకు వివరం చెప్పాలా, నువ్వు మూడు యుగాల ముష్టివాడే అన్నావు, నీకు కారణం ఏంది అంటే అప్పుడు అన్నాడు అంటారే, ఇక ఇలా కొంచెం కోపంతో అన్నాడు అయ్యగారు, నువ్వు రేపు రారా చెప్తా అన్నాడంట. మళ్ళీ రేపు 12 గంటలకు భిక్షకు వచ్చిండు, పూకుండ పెట్టుకున్నాడు. అప్పుడు చెప్పిండు, అరే నాయన, గత జన్మలో నీ జీవితం అంతా భిక్ష
కాబట్టి రాంబోలా అని పిలుచుకున్నాడు. రాంబోలా రాంబోలా అయిపోయింది. ఆ విశ్వనాథుడి కరుణ వల్ల ప్రయాగ దగ్గర ఉన్నటువంటి గ్రామంలో ఒక రామాలయంలో ఇతను పూజారిగా చేస్తున్నాడు. వేదాలు చదువుకున్నాడు, బాగా చదువుకున్నాడు, మంచివాడు. ఆ పక్కన ఉన్నటువంటి యమునా నదికి అవతల ఉన్నటువంటి ఒక పెద్ద సేటు ఈ రామాలయంకి వచ్చాడు. ఈయన పూజ చేసే విధానాన్ని చూసి, ఈయన యొక్క ప్రవర్తనను చూసి తన బిడ్డనిచ్చి పెళ్లి చేశారు. చాలా అందాల ఆమె రాశి. ఈయన కూడా చాలా అందమైనటువంటి వాడు, ఆజానుబాహుడు, చాలా అందంగా ఉన్నాడు, మంచి దృఢమైనటువంటి శరీరం ఉంది. అమ్మాయి చాలా అందంగా ఉంది. అమ్మాయి అబ్బాయికి నచ్చింది, అబ్బాయి అమ్మాయికి నచ్చిండు, తండ్రికి అబ్బాయి గుణాలు నచ్చినాయి, పెళ్లి.
తందన నాడినవు, మళ్ళా జన్మ తీసుకున్నావు, మళ్ళా ఇంతే అవుతున్నావు, మళ్ళా ఇంత పోతే మళ్ళా యుగం, మళ్ళా జన్మ వస్తుంది. అందుకని మూడు యుగాలు నువ్వు ముష్టివాడివిరా అన్నాడంట. అంటే నేను తరించాలంటే ఎట్లా, సమాధానం నువ్వే చెప్పు అన్నాడంట. అప్పుడు మానవ జన్మ రావడమే దానం కోసం వచ్చిందిరా, పుణ్యం కోసం వచ్చింది, ధర్మాన్ని ఆచరించగలిగి వచ్చింది అని సమాధానం అయ్యగారు చెప్పండి. అయ్యా, నా దగ్గర భూమి ఉన్నదా, జాగున్నదా, నాకు భార్య ఉన్నదా, పిల్లలు ఉన్నదా, నేను ఏం దానం చేయాలని అడిగింది. అరే నాయన, నువ్వు రోజు 3 ఇళ్ళు ఎత్తుతున్నావు, 5 ఇళ్ళు ఎత్తుతున్నావు, 10 ఇళ్ళు ఎత్తుతున్నావు, తింటున్నావు, తాగుతున్నావు.